హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో ఒక హెల్దియెస్ట్ రెసిపీతో వచ్చేసానండి. అదేంటో కాదు, ragi mudda. మీ అందరికీ తెలుసు, మనం సాధారణంగా ఎనర్జీగా ఉండటానికి లేదా ఎముకలు గట్టిగా ఉండటానికి పిల్లలకే కానీ మనకే కానీ అవ్వండి, ప్రోటీన్ పౌడర్స్ ఎక్కువ ఆర్డర్ చేస్తూ ఉంటాం. అసలు మనకి ఇంత మంచి ప్రోటీన్ పౌడర్ ఉండగా ఇంకా బయట హార్లిక్స్ అని, బూస్ట్ అని రకరకాల పౌడర్స్ అండి ఎందుకు చెప్పండి. ఇలా వారానికి ఒక్కసారి చేసి పెట్టినా సరే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. రాగి సంగటిలోకి బెండకాయ పులుసు అద్దరిపోతుందనమాట. చాలా సింపుల్గా చూపించేస్తాను, వీడియోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. ఓ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకుని వేసుకోండి. ఇందులోని పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ తాలింపు దినుసులు, అలాగే 2-3 కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుని చిటపట్లాడిన తర్వాత, అలాగే తాలింపు కాస్త దోరగా వేగిన తర్వాత కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి తరుగు, ఓ మీడియం సన్నని ఉల్లి తరుగు కూడా వేసుకుని ఉల్లి కాస్త మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు మెత్తబడినటువంటి ఉల్లి తరుగులోకి కట్ చేసుకున్న ఒక పండు టమోటా వేసేసుకోవాలండి. టమోటాలు మరీ మగ్గాల్సిన అవసరం లేదనమాట. కొంచెం తాలింపులో కలిసేంత వరకు ఓ నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కాస్త వేగినటువంటి టమాటా ముక్కల్లోకి కట్ చేసుకున్న పావు కిలో బెండ తరుగు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ బెండకాయ ముక్కలు మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. నేనైతే ఒక ఇంచు వరకు ఉండేలా కట్ చేసి తీసుకున్నాను. వేసుకున్న బెండకాయ ముక్కలు తాలింపులో కలిసేంత వరకు ఓ నిమిషం పాటు కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు చక్కగా నానబెట్టుకుని పీచులు పిక్కలు ఏమీ లేకుండా ఆ గుజ్జును ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న చింతగుజ్జు కూడా బెండ ముక్కలు బాగా కలిసేంత వరకు మరో నిమిషం పాటు ఫ్రై చేసుకుని ఇప్పుడు మీ పులుసుకు సరిపడా నీరు అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. నేను ఇక్కడ అర లీటర్ వరకు నీరు వేసుకున్నాను అనమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి 5 విజిల్స్ రాణిస్తే మనకి కర్రీ రెడీ అయిపోతుందండి. ఈలోపు మనం sangati mudda ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు రాగి పౌడర్ తీసుకోవాలి. ఇందులోకి కాస్తంత నీరు వేసి ఉండలేమి కట్టకుండా చక్కగా ఇలా కలుపుకోవాలి. ఇలా చేసి తీసుకోవడం వలన ragi mudda చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఓ 2 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనం ఏ కప్పుతో పిండి తీసుకుంటామో అదే కప్పుతో 2 కప్పుల వరకు నీరు వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఓ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు నెయ్యి ఉప్పు కూడా చక్కగా నీటిలో కరిగి ఒక్క పొంగు రానిస్తే సరిపోతుందనమాట. ఓ పొంగు వచ్చిన తర్వాత నీరు కాస్త మరుగుతుంది కదూ. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న రాగి మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసి మరి కాస్త దగ్గరకు వచ్చేంత వరకు నీరు మరిగించుకోవాలి. వేసుకున్న రాగి పిండి కూడా చక్కగా మరిగిపోయి కలర్ చేంజ్ అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు రాగి పిండి వేసుకుంటున్నాను. మీరు ఏ కప్పుతో రాగి పిండి తీసుకుంటారో అదే కప్పుతో 2 కప్పుల వరకు నీరు వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న పిండిని గరిటెతో ఒకసారి కదిలించేసి మూత పెట్టేసుకుని ఒక్క నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఓ నిమిషం తర్వాత తీసి చూస్తే మనకి పిండి కాస్త ఉడికి ఉంటుందండి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీరు సిమ్లో పెట్టేసుకుని ఉండలు లేకుండా గరిటెతో ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట.
పిండి మనకి దగ్గరకు వచ్చే వరకు ఫ్లేమ్ అనేది హైలో పెట్టకుండా సిమ్లో పెట్టి మాత్రమే ఇలా కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ అనేది హైలో పెట్టేసినా లేదంటే సరిగ్గా ఉండలు కలపకపోయినా మనకి ragi mudda అంత రుచిగా రాదండి. మీరు మంట అనేది సిమ్లో పెట్టుకొని దగ్గరకు వచ్చేంత వరకు ఇలా కలుపుకోవాలి. మీకు కన్సిస్టెన్సీ తెలిసిపోతుంది అనమాట. మనకి పిండి చక్కగా ముద్దకు వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన ఉంచండి. ఇప్పుడు మన బెండ పులుసు కూడా చక్కగా రెడీ అయిపోయిందండి. అసలు వేడి వేడిగా అన్నంలోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. బెండ పులుసు ఇలా ఈజీగా చేసుకోవచ్చండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే మన ragi mudda కూడా చక్కగా మగ్గిపోయి ఉంటుందండి. ఇప్పుడు వేడి మీద ఉన్నప్పుడే మనం ఉండలు చుట్టేసుకోవాలి. ఇలాగే కూడా వేసేసుకోవచ్చండి, కానీ మనం ముద్దగా చేసుకుని తింటే ఏంటంటే చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చేతికి కొంచెం నీరు కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని ఇలా వేడి మీదే మీరు ముద్ద చేసేసుకోవాలండి. ఒకవేళ మీరు వేడి పట్టలేకపోతే ఒక గరిటెతో గిన్నెలోకి వేసేసుకొని ఇలా రౌండ్గా బాల్స్ కింద చుట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ragi mudda చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కాదు, అసలు దూదిలాగా మెత్తగా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది అనమాట. మనం అన్నం వేసుకుని కూడా రాగి ముద్దను చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మీకు అది షేర్ చేస్తాను. కాస్తంత నెయ్యి తగిలించి వేడివేడిగా బెండకాయ పులుసు వేసుకుని తింటే అద్దరిపోతుంది.
ఖచ్చితంగా
రెసిపీని ట్రై చేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.